मंत्री जी आंध्रा में मुंबई एक्सप्रेस का एक्सीडेंट हो गया ये तो आपको पता है मेरा भाई धीरूलाल के सूटकेस में करोड़ों का डायमंड्स डायमंड्स है वो मेरे हवाले करने का जिम्मेदारी आप पर है ये जिम्मेदारी निभाने के लिए मैं आपको पचास लाख दूंगा अब भी दूंगा ये जिम्मेदारी आप पर रही <laughs> आप कीजिए आपका काम हो जाएगा जी मैं रेलवे मिनिस्टर का पीए बोल रहा हूँ का शेयर आपका मिल जाएगा ओके सर क्या करता है

నీకేం అన్యాయం చేయను ఆ వజ్రాల్లో ఎయిటీ పర్సెంట్ నాకు ట్వంటీ ఓకే సార్ తొక్కలో పర్సంటేజ్ నువ్వు ఇచ్చేదేంట్రా నాకు ఇవ్వాల్సింది నేను ఇస్తే ఇస్తే తీసుకోవాల్సింది నువ్వు నగల్ జాగ్రత్త అలాగే ఆయన లెక్క పెట్టి మరీ నా చేతిలో పెట్టారు ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉంది ఇంట్లో ఉన్నాడేమోనని ఇటు వచ్చాను రాలేదన్నయ్య గారు కూర్చోండి కూర్చోండి సారీ మంచి నీళ్ళు ఇస్తారా ఎక్కువ కూల్గా వద్దు తీసుకుంటా థ్యాంక్ యూ డిస్టర్బ్ చేస్తానా చాలా నీళ్ళు చాలా అని అడుగుతున్నాను చాలా ఇదేం వీళ్ళమ్మా రిపోర్టర్ గారికి ఉండాల్సిన నిల్లా సంపాదించమనండమ్మా దీపం ఉండగానే చక్కదిద్దుకోవాలి ఏం రిపోర్టరో ఏంటో రిపోర్టర్లకు మాలాంటి పోలీసులు సపోర్టర్లుగా ఉన్నా మీ ఆయన పెద్దగా ఉపయోగించుకోవట్లేదు మీరే చెప్పండి నేను చెప్తే వింటారా అన్నట్టు నిన్న రాత్రి ట్రైన్ యాక్సిడెంట్ కవరేజ్కి వెళ్ళాడుగా మూర్తి ఏమైనా సంపాదించి తెచ్చాడా అదే నగలు బంగారం సూట్ కేసులు ఏమీ తీసుకురాలేదా మీరేమంటున్నారు నాకు అసలు అర్థం కావట్లేదు అనే గారు ఉత్తినేనమ్మా జోకు నేను రాత్రి ట్రైన్లో చాలా మంది చేతికి అందింది పట్టుకుని పారిపోయారు మీ పేపర్లోనే చదివాను అఫ్కోర్స్ మన మూర్తి అంత పనోడు కాదులే అందుకే జోక్ చేశాను ఏం లేదమ్మా యాక్సిడెంట్ గురించి పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నుంచి మా డిపార్ట్మెంట్లో పెద్ద పెద్ద వాళ్ళకి ఫోన్లు వచ్చాయి మామూలు మనుషులకి తెలియని ఏదో జరిగింది అందుకే నాకు ఏదో అనుమానంగా ఉంది మూర్తికి ఏమైనా ఒప్పంది అని తెలుసుకోవడానికి వచ్చాను నీ కాంటాక్ట్లోకి వస్తే నాకు ఒకసారి ఫోన్ చేయమని చెప్పు మీరిద్దరు మా ఇంటికి భోజనానికి రావాలి వస్తాం ఓకే ఎవరే వాడే సూర్యరెడ్డి లాంచుకోండి వెదవ అందరూ వీళ్ళనే ఉంటారా పోలీసు వాడే అన్ని దొంగ బుద్ధులే అవునే బాబు నాకు కూడా వాడంటే ఒళ్ళు మంట సర్లేవే ఇప్పుడు వాడి సంగతి మనకెందుకు ఏ నేను అగలన్న అలాగే ఉంచేసానే నేనేం తీసుకోలేదు నేను హెల్ప్ చేయ ఉన్నా నేను ఒకసారి సరిపెట్టుకోనా ఓకే మూర్తి కళ్ళ కళ్ళ ఆడిపోతున్నారు రాదు ూర్తి ఏమండి చెవికి దిద్దులున్నాయి చేతికి గాజులున్నాయి నడకి నెక్లెస్ ఉంది నడుకు వడ్డా ఉంటే బాగుంటుంది కదా వడ్డానం కావాలంటే పెళ్లింట్లో దొంగతనం చేయాలి ట్రైన్లో లో వడ్డాణాలు వేసుకుని ఎవరు తిరుగుతారు అన్నయ్య గారు మా ఆయన అసలే వెర్రిబాగులేడని మీకు తెలుసు కదా మీరేమో బోల్డ్ నగలు తెచ్చుకున్నారు మా చూడండి ముస్టి నాలుగు జతల గాజులు ఈ ప్లెయిన్ చేయిన్ తెచ్చాడు మీరైనా చెప్పండొచ్చు కదా నువ్వేం అనుకో గానీ మీ ఆయన ఎంత గొప్పవాడంటే మెళ్ళో చైన్ లాగమంటే ట్రైన్ చైన్ లాగిన రకం ఇవి కూడా నేను తీసి ఇచ్చినవే నిజంగానే మేము అదృష్టవంతులు కాదన్నయ్య గారు మా తలరాతే బాగుంటే మా పెద్ద మామగారు ఎప్పుడో పోయి కదా సర్లేవే మా ఆయన వచ్చే టైం అయింది నేను వస్తాను అలాగే జాగ్రత్త అమ్మా అసలు దొంగలు తిరుగుతున్నారు ఈ రోజు నాకు ఎంత ఆనందంగా ఉందో ఎంత సంతోషంగా ఉందో ఎంత హ్యాపీగా ఉందో రోజూ వంట చేస్తే ఆయాసం వచ్చేది ఇన్ని నగలేసుకున్నా ఒళ్ళెంత తేలిగ్గా ఉందో ఈ బంగారు నగలు అస్సలు బరువే ఉండవండి దరిద్రపు గొట్టు మంచి నిలుపిందే ఎంత బరువుంటుందో అన్నట్టు సూర్యుడి గారు వచ్చారు మిమ్మల్ని ఫోన్ చేయమని చెప్పారు మళ్ళీ మనిషి అండి ఆయన రాత్రి మీ వారు ట్రైన్ నుంచి నగలు సూట్ కేసులు తేలేదా అని జోక్ చేశారు వాడికి అనుమానం వచ్చి ఉంటుంది లేకపోతే జోక్ వేయడు ఆ నగలు తీసి ఎగ్జిబిషన్ లో జైంట్ వీ లేకిన ఐదారు రౌండ్లు అన్నా వేస్తారు మీరేంటండి అప్పుడే తీసేయమంటారు నన్ను కొంచెం సేపు ఎంజాయ్ చేయనివ్వండి ఎంజాయ్ చేసిన చాలు గానీ అవి తీసేలా ఇవ్వు ఎందుకండి ఇవి పట్టుకెళ్ళ సూర్యుడికి ఇచ్చేస్తారా నోరు మూసుకొని చెప్పి చేయడం నేర్చుకో పోలీసు నేడ మన ఇంటి మీద పడిందంటే జాగ్రత్తగా ఉండాలి తెలీదా బుర్ర బుద్ధి లేదా అదేంటండి ఇవి తెచ్చింది నా కోసమేగా నీకోసమా ఎవరు చెప్పింది ఇది నా సంపాదన నా సంపాదన గురించి ఎక్కువ మాట్లాడదని నీకు చాలాసార్లు చెప్పాను ఆ నగలు తీసి టేబుల్ పెట్టు మీరేమన్నా అనుకోండి నేను మాత్రం ఇవ్వను ఇంకోసారి వీటి గురించి ఎప్పుడైనా ఎక్కడైనా మాట్లాడితే నరికి పోగులు పెడతా కొట్టుకొచ్చిన వస్తువులు కూడా కొన్నంత బిల్డప్ శోభన రాత్రి నేను చిట్కాడంత బరువు కూడా మొయ్యనివ్వను అని ప్రామిస్ చేస్తే ఏమో అనుకున్నాను గానీ ఒంటి మీద ఒక గ్రామ బంగారం కూడా మొయ్యనివ్వడని ఇప్పుడు అర్థమైంది ఈయన ఈయన నన్ను ఫ్రీగా పెళ్లి చేసుకున్నాడా మా వాళ్ళ పది లక్షల కట్నం ఇచ్చారు కనీసం ఆ డబ్బులోంచి కొంత ఖర్చు పెట్టి పని మనిషినైనా పెట్టొచ్చుగా పెట్టచ్చుగా మీరేం చేస్తుంటారా నేను హౌస్ వైఫ్నండి నేను హౌస్ వైఫ్నే తల్లి ఉత్తి పున్నానికి ఇంటి చాకరీ చేసే ఆడాళ్ళకి హౌస్ వైఫ్ అని అందమైన పేరు పెట్టి ఆయన నన్ను చూడకుండా ఏం తల్లి మీ ఆయన అంతా మూగుడా ఉమెన్లో మ్యాన్ పదాల్లో కూడా కాపలా ఉండాలా ఈ మగాళ్ళు ఈ మగాళ్ళందరినీ నన్ను చాలా బాగా చూసుకుంటారండి ఆ సంగతి నీ వంటి మీద నగలు చూస్తుంటేనే అర్థమవుతుంది మా ఆయన ఉన్నాడు ఎందుకు ఏం సార్ మీ కళ్ళు బాగా లోపలికి పోయాయి రాత్రి మేడం గారు నిద్రపోనివ్వలేరా ఏంటి రే నా కళ్ళు లోనకున్నాయా లేదా బయటికి వెళ్ళాడుతున్నాయా మావిని నన్ను నిద్రపోనలేదా లేదా నిద్ర నిద్రపోనలేదా ఈ డీటెయిల్స్ అవసరం ఏంటి రాపేస్తాను రే సార్ మీకోసం పోలీసులు వచ్చారు సార్ పోలీసులా ఇంకా చంపలేదు అప్పుడే పోలీసులు వచ్చారా ఇదిగో నిన్ను సార్ సార్ అని మర్యాద ఇచ్చి నీ కూడా తిరుగుతుంటే నువ్వు తప్పుడు పని చేసింది చాలక నాతో కూడా చేయించావా నాకు వచ్చాక కారిపోతుంది రా నేను పోలీసులతో నిజం చెప్పేస్తాను నాకు దానికి ఏ విధమైన సంబంధం లేదు నువ్వు దొంగతనం చేస్తే నేను అడగల మోసానంతే నాకే పాపం తెలీదు మీరు మీరు ఏమైనా చేసుకోండి వాళ్ళు అడక ముందే మొత్తం కరంతా చెప్పేసేలా ఏం జరిగినా నేను మాట్లాడతాను నువ్వు నోరెత్తావంటే చంపేస్తా సార్ ఆ రోజు నేను అక్కడ లేనని చెప్పరా సరే మూర్తి డిఐజీ గారు మీ ఇద్దరు హెల్ప్ కోసం వచ్చారయ్యా ప్రజాపత్రిక ఎవరు మీరు ఏమిటండి మీ న్యూస్ పేపరు రైలు ప్రమాదం జరిగితే చుట్టుపక్కల ఉన్న ప్రజలు కొన్ని వందల మంది ప్రాణాలు కాపాడారు మీరేమో నగలు దోసుకుపోయారని సూట్ కేసులు ఎత్తుకుపోయారని అసలు రైలే దోచేశారని మీ ఇష్టం వచ్చినట్టు రాశారు అంత ప్రమాదంలో కూడా ప్రాణాలకు తెగించి మరియు రక్షించిన వాడిని మీరు ఇన్సల్ట్ చేస్తున్నారు ఏమిటి పద్ధతి ఇది ఎవరు నువ్వు ఏంటి దబాయిస్తున్నావు అసలు లోపలికి ఎవరు అని చెరు లేకపోతే ఏమిటండి ప్రమాదం ఎలా జరిగిందో రాయాలి ఎంతమంది చచ్చారో రాయాలి చచ్చిన వాడు గవర్నమెంట్ ఎలాంటి సహాయం చేస్తుందో రాయాలి అంతేగాని మీ ఇష్టం వచ్చినట్లు ఊహించి రాసి మంచి పనులు చేసిన వాళ్ళని మీరు ఇన్సల్ట్ చేస్తున్నారు మీరు ప్రజలకు ఉపయోగపడేది రాయాలి రెస్పాన్సిబుల్ జర్నలిజం అంటే అది లోపల పడేయం థ్యాంక్ యూ సత్యమూర్తి గారు మీరు తీసిన ఫోటోలన్నీ నాకు కావాలి వాటి ద్వారా చాలా మంది దొంగలు పట్టుకోవాలి సార్ అక్కడ అందరినీ నేనే నేనే ఫోటోలు తీసాను సార్ ఇదిగోండి సార్ నా దగ్గర ఉన్న ఫోటోలు మొత్తం మీకు ఇచ్చేస్తాను సార్ వాళ్ళందరినీ నేనే పట్టిస్తాను సార్ వెరీ గుడ్ మై బాయ్ సాయంత్రంలోగా లో ఫోటోలన్నీ నాకు కావాలి అలాగే సార్ లేకపోతే నిన్ను బొక్కలు అవుతాం సార్ థ్యాంక్ యూ ఏటర్ గారు థ్యాంక్ యూ సార్ నేను వస్తా థ్యాంక్ యూ